Hi, hello, good good evening. Welcome to Deeraja Vaishnavi Sri channel. బాగున్నారా మీరు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు బాగా ఉండాలని చెప్పి దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే ఏంటా ఏంటి ఇలా చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజైతే బరబటి ఫ్రై చేశానండి మార్నింగు. అది మీతో షేర్ చేసుకుందామని వీడియో అంతా తీశాను. బరబాటి వీడియో ఎందుకు తీశాను అనుకు అని అనుకుంటున్నారా? బరబాటి ఫ్రైని మా పొలంలో పండినవండి అవి, అందుకనే కొద్దిగా థ్రిల్గా ఉంటుంది కదా అని చెప్పి రీచ్ వీడియో తీశాను. అయితే మొత్తానికి బరబాటి ఫ్రై అయితే ఎలా చేసుకోవాలో మొత్తం వీడియోలో చూపిస్తున్నాను. మొత్తం అన్నీ చిక్కుకున్నాను చిక్కుకున్నాను ఫ్రెండ్స్. చిక్కుకొని కొద్దిగా గ్యాస్ స్టవ్ స్టవ్ మీద వేడి చేశాను. అలా అయితే కొద్దిగా ఉడికేటట్టుగా ఉన్నాయనుకోండి, త్వరగా ఫ్రై వేగడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చివి చేస్తే కొద్దిగా పచ్చివాసన వచ్చినట్టుగా ఉంటుంది మేడం ఫ్రెండ్స్. అందుకని చెప్పి ఉడకబెట్టాను. అవి అయితే మొత్తానికైతే ఉడికిపోయండి. అవి మొత్తం మూకుడులో పెట్టుకొని వార్చుకున్నాను బరబాటీలు మొత్తం. ఫ్రెండ్స్, ఈ వీడియో దేంటి మాకు రాదు, ఏంటి వీడియో పెట్టింది అని అనుకుంటున్నారా? అందరికీ వస్తుంది ఫ్రెండ్స్, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేస్తారు. నేను ఇలా చేశాను, మీరు వేరే విధంగా చేయొచ్చు, అందుకనేసి పెట్టాను. చూస్తున్నారా, మొత్తం ఆనియన్స్, టమాటా, చిల్లీస్, జీలకర్ర. కప్పుల్లో ఏంటి ఇలా పెట్టింది అనుకుంటున్నారా? అవి బాదం మిల్క్ కప్పులండి. నేను పోపుల సామాన్లన్నీ ఆ డబ్బాలో వేసుకుంటాను, ఒక్కో డబ్బాలో ఒక్కొక్కటి వేసుకుంటాను. అందుకని చెప్పి ఆ కప్పులతో నీట్గా కనిపిస్తాయని చెప్పి నీట్గా పెట్టాను. చూస్తున్నారా, ముందు ఎండుమిర్చి అయితే పెనంలో వేసుకొని కొద్దిగా దూరగా వేపుతున్నానండి. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. బరబాటి రెసిపీ ఫ్రై అయితే రెసిపీ చాలా బాగా వస్తుంది. తర్వాత జీలకర్ర కూడా వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, మినపప్పు మూడు కూడా వేసానండి. వేసి కొద్ది దూరగా ఏ వేగనివ్వాలండి. దూరగా వేగాక కొద్దిగా మనం ఆనియన్, టమాటా, చిల్లీ అన్నీ కట్ చేసుకున్నాం కదండి. చాలామంది ఫ్రైలోని టమాటా వేయరు, ఆనియన్ కూడా వేయరు. ఫ్రై అంటే ఏదో ఎండుమిర్చి అలా వేస్తారు, కానీ నిజానికి టమాటా, ఆనియన్, చిల్లీస్ వేస్తే చాలా టేస్ట్గా వస్తుందండి. ఇంచుమించు కూరలా ఉంటుందండి. ఫ్రై అయినా సరే కూరలాగే ఉంటుంది. అది మనం వేసుకోవడానికి కూడా బాగుంటుంది. అందుకని చెప్పి నేను ఇలా ప్రిపేర్ చేశాను. అదే మీకు మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అంటే మీరు ఏ విధంగా చేస్తారో మరి నాకు తెలీదు. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేశానండి బరబాటి ఫ్రైకి. మొత్తం ఇంకా టమాటీ కూడా వేసుకొని మొత్తం వేపిస్తున్నాను. అలాగే మరి ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా అయితే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
అలాగే మీకు ఇంకా ఏ వీడియోస్ చేయమంటారు అనేవి నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను అవే వీడియోస్ మీకు షేర్ చేయడానికి చూస్తాను, యూట్యూబ్లో పెట్టడానికి చూస్తాను. అలాగే చూస్తున్నారా, మొత్తం అంతా దగ్గరగా అయిపోయింది. దీంట్లో ఇప్పుడు నేను పక్కన పెట్టుకున్న బరబాటి ముక్కలు ఉన్నాయి కదండి, ఉడకబెట్టినవి, అవి ఇందులో వేసుకుంటున్నాను. ఇవాళ కొంతసేపు అటు ఇటు వేపితే కొద్దిగా బాగా ఏగి టేస్ట్గా వస్తాయండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. ఇంకా వాటర్ అది వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా సిమ్లో పెట్టేసి ప్లేట్ పెట్టామనుకోండి ఆటోమేటిక్గా మగ్గిపోద్ది. చాలా టేస్ట్గా ఉంటుందండి బరబాటి ఫ్రై అయితే. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. చూసారు కదండి ఇందాకటికి ఇప్పటికి ఎలా వచ్చిందో. బరబాటి ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత నేను తినేటప్పుడు చిన్న వీడియో తీసానండి. రైస్, బరబాటి ఫ్రై, చారు. ఈరోజు మా లంచ్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకున్నామండి. మీరు మీ లంచ్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్లో పెట్టండి. Okay friends, bye.